य सोमाय मंगलाय गुरुशुक्र चुशुक्रशनीभ्य राहवे केतवे नमः ओम नमस्ते अस्त भगवन् विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रृपरांत काकाय त्रृकाय कालाग्निद्रा नीलकंठा मृत्युंजयाय सर्वेराय सदाशिवाय श्रीमन महादेवाय नमः मन की ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శరీశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్ గా ఏం చెప్తారంటే వాహ్ నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసేస్తారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఆ ఇలాంటి అన్ని కూడా మీకు వ్యాధులు అనేటటువంటివి ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మని మార్చుకోకపోతే అయినటువంటి శనీశ్వరుడు ఊరుకోడు నో ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నవ నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు గడిచేసుకోండి మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాటి ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలంటి స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఉంటే ఆ తలంటి స్నానం చేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట ఆ శంకరాచార్యులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచార్యులు వారు పద్మపాదుడు లాగా అనుంపు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వెళ్తూ ఉంటారు వీళ్ళందరినీ శ్రేణిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వ చైతన్య రూపాంతే ప్రచోదయ ప్రచోదయా బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడు అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వేపు ప్రేరేపించుకా అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ శనీశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణం చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవు అవి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేతుకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పెళ్ళం వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కనబడిన ఆయన మావిడ కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడి సార్ అంతకు ముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్లో అడగండి సార్ ఛాన్స్ ఈ లో అడగండి సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గురువు గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవయా పంతులు అండి అభయ మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతాం మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనిశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనిశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనిశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బు అవి మానడం మానేసి విద్యలైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శని దంచే కూతురా అంటూ దంచుతాడు అస్తమ అస్తమ శని కొట్టేటప్పుడు అబ్బని తియ్యని తెబ్బ అని చెప్పి పడ పడ ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాలయ్య బాబు తొడకొట్టి చెట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనీశ్వరుడిని ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శని ఏలినాటి శ్రీలు కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన దగ్గరికి టూషన్కి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తుంది మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే అట్టా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శనిశ్వరుడు గురించి చెప్పడమే శనిశ్వరు మీద పెద్ద విలన్లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లిలకు తిండి పెట్టలేము తండ్రులకు తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండిరా మీ నాన్నకి తిండి మీ మాస్టర్ మేము ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ కి ఒక జత పట్టలు పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ పండు ఇవ్వలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్లిపోతావు షాపింగ్ తీసుకెళ్తా ఉంటావు ఇదా మరి శనీశ్వరుడు ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతొమ్మిదికి ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతొమ్మిది తిడితే ఈ దోష శనీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు కొడుకి తో తీసేస్తారు పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎప్పుడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసు తర్వాత మీకేనా ఫోన్ చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గుండాలు వస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత లీగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతుళ్ళందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తుందని చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంకరాఖండ్ ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంతుళ్ళంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయలే చేయం అసలు పెళ్లిళ్ళని బ్యాన్ చేశారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లే లేని ఈశ్వరుడు రెసిషన్ ఎస్ శనీశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్లు అవుతున్నాయి ఎస్ అవుతాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా మరి నువ్వు అంత అంత పతివ్రతలాగా లాగా కారణాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనిశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసేస్తారా ఇస్ దిస్ దే వాట్ మేడ్ యూ టు టాక్ విత్ ద జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఒకడు పోని చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పిచ్చోడు కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్పడస్తాడు ఇదిగో కపాలమాల చూసావా ఇదిగో కపాలమాల ఓం ఐం మ్రేమ్ హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణ కాలికే క్రీం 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 హూం హూం క్రీం క్రీం పోతావు నాకు కొడకల్లరా బి కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన్ని పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్ లో వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడు ఎవ్వడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక్క చిన్న పిప్ప నెప్పొస్తే అదే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ కి తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానని సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లాన్ అండ్ ఇస్ ద మోస్ట్ పయస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహువు పంచమ శని జరుగుతున్నాడు అష్టమ గురుడు జరుగుతున్నాడు ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే శనీశ్వరుడు ఐదో ఇంట్లో ఉన్నాడు దీనివల్ల ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ మనకు రావడానికి ఉన్నాయి పిల్లల తరపు నుంచి మీకు అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి కూడా మనము ఎన్ని పనులు అనుకున్నా సరే ఆ పనులన్నీ కూడా మీకు కొంచెం జరగకపోవడం లేటుగా అవడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతున్నాయి అదే విధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా మీకు ఈ వృషిక రాశి వారి ప్రతి పనిలో కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఖర్చులు అధికంగా పెరుగుతాయి మంచి స్నేహితులందరినీ కూడా వదులుకుంటారు చెడ్డవాళ్ళతో మూవ్ అవుతూ ఉంటారు అష్టమ గురుడు కాబట్టి లాభాలు రావాల్సినటువంటి వ్యాపారాలలో సరిగ్గా దృష్టి పెట్టకుండా నష్టాలు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే అప్పులు ఇళ్ళు కట్టేటప్పుడు స్థలాలు కొనేటప్పుడు ఇలాంటివన్నీ కూడా అప్పులు అధికంగా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే మీ వ్యా మీరు చేసే కృషి ఎలా ఉంటుందంటే కెమెరాను పెడతారు కానీ మైక్ని పెట్టడం మర్చిపోతారు ఆ రకంగా మీకు ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి కాబట్టి ఆ రాశి వారికి అందరికి కూడా ఈ రాశి వారికి వృషిక రాశి వారికి ఈ మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాల్సినటువంటి అవసరము ఎక్కువగా కనబడుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీకు ఆ వృషిక రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మీకు స్థలాలు బారమూలు అన్ని రావడం లేదనుకునేటటువంటి వాళ్ళకి అందరికీ వస్తాయి అలాగే ఈ రాశి వారికి చక్కగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లుకుంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అండ్ వ్యాపారాలన్నీ కూడా బట్టల వ్యాపారము హోటల్ వ్యాపారము హాస్టల్స్ ఆ పబ్స్ రెస్టారెంట్స్ వాటర్ బిజినెస్ మిల్క్ బిజినెస్ లిక్విడ్ బిజినెస్ కోల్డ్ స్టోరేజ్ బిజినెస్ ఇవన్నీ కూడా కలిసి వస్తాయి బంగారం షాపులు తర్వాత ఈ వన్ గ్రామ్ ఆర్నమెంట్స్ గార్మెంట్స్ గార్మెంట్స్ తర్వాత గ్రాసరీ షాప్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు వస్తాయి అదేవిధంగా ఈ యొక్క వృషిక రాశి వారికి అర్ధాశ్రమంలో ఉన్నటువంటి రాహు కారణంగా ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు చేయొద్దు అలాగే ఎలక్ట్రిక్ బిజినెస్లు మీరు చేయొద్దు అదే విధంగా ఈ యొక్క పిల్లలకి మీరు అతి అతి చేసి మీరు పిల్లల్ని చెడగొట్టడం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా మీరు చూసుకోండి ఆ విధంగా కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు అనేకమైనటువంటి కష్టాల నుంచి పిల్లలకి వాళ్ళ యొక్క పిల్లలకి జాబ్ రావట్లేదని మీరు చాలా బాధపడుతుంటారు ఆ కష్టాల నుంచి మీరు బయటపడచ్చు అండ్ ఇవన్నీ కూడా కామన్ ప్లాట్ఫారం మీద మీరు చెప్పబడేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా కాబట్టి యాక్యురేట్గా ప్రిసైజ్ గా మీకు ఈ ఫలాలన్నీ కూడా మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుంది ప్రమోషన్స్ ఎప్పుడు వస్తాయి పెళ్ళిళ్ళు ఎప్పుడు వస్తాయి రోగాలు ఎప్పుడు వస్తాయి అసలు ఏ రోగాలు మాకు వస్తాయి దీని నుంచి తప్పించుకోవడం ఎలా ఇలా అన్ని తెలుసుకోవాలనుకుంటే నాన్ ప్రాఫిట్ బెస్ట్ తో మేము ఈ యొక్క జాతకాలు అమెరికన్ హెడ్ ఆఫీస్ గా కలిగినటువంటి మేము అక్కడి నుంచి నాసా లైవ్ రిపోర్ట్స్ ద్వారా మీకు మోడర్న్ సైన్స్ ఏంటి ఆస్ట్రాలజీ రెండింటిని బ్లండ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా దీన్ని సద్వినియోగం చేసుకోండి అలాగే త్రిపుర భైరవి లాగా మనకి షోడసి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అవన్నీ కూడా నన్ను సంప్రదించండి నేను చెప్తాను అట్లా చేసుకోవాలి ఏంటనేది అదేవిధంగా ఈ యొక్క గరిక గడ్డితో గణేష్ మహారాజ్కి మీరు పూజ చేసుకుంటూ రావి చెట్టుకు నీళ్లు పోసుకుంటూ ఓం శనైరాయ నమ అంటూ మీరు చేసుకోవాలి ఆ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది శుభవస్తువు